Hello friends, welcome back to our channel. మీ ఇంటి దగ్గరే పనిచేసి రోజుకు నాలుగు వేలు సంపాదించాలనుకుంటున్నారా? ప్రముఖ జనరల్ స్టోర్ సంస్థ ఇప్పుడు ఇంటి నుంచి పనిచేసే ప్యాకింగ్ అసిస్టెంట్ను నియమించేందుకు సిద్ధంగా ఉంది. ఈ ఉద్యోగం మీకు ఇంట్లోనే సౌకర్యంగా పనిచేసే అవకాశాన్ని అందిస్తోంది మరియు ప్రతిరోజు నాలుగు వేల రూపాయల వేతనం అందుతుంది. మీరు ఇంటి నుండి బయటకు వెళ్లకుండా ఆర్థిక లాభాన్ని పొందగలుగుతారు. ఇది ఒక అద్భుతమైన అవకాశం. ఈ ఉద్యోగంలో మీరు అందించిన మెటీరియల్స్ను సరిగ్గా పరిశీలించడం, ఆర్డర్ ప్రకారం ఉత్పత్తులను ప్యాక్ చేయడం మరియు ప్యాకింగ్ చేయబడిన వస్తువులను బాక్సులో సరిగ్గా ఉంచడం వంటి ప్రధాన బాధ్యతలను నిర్వహించాల్సి ఉంటుంది. మీరు పూర్తి చేసే పనుల ఆధారంగా రోజుకు నాలుగు వేల రూపాయల వేతనం పొందొచ్చు. సంస్థ అందించే అన్ని మెటీరియల్స్, ప్యాకింగ్ సామాగ్రి మరియు ఆర్డర్ వివరాలను మీ ఇంటికి పంపిస్తుంది. కాబట్టి మీరు ఇంటి సౌకర్యంలోనే ఈ పని చేయొచ్చు. ఈ ఉద్యోగానికి అర్హులైన అభ్యర్థులు కనీసం పదవ తరగతి చదివి ఉండాలి. ప్యాకింగ్ అనుభవం ఉండటం అవసరం, కానీ కంప్యూటర్ నైపుణ్యాలు అవసరం లేదు. సమయ నిర్వహణ, నిబద్ధత మరియు ప్యాకింగ్ నైపుణ్యాలు ఉన్నవారు ఈ ఉద్యోగానికి అర్హులు. మీరు ఈ నియామకానికి అనుగుణంగా ఉంటే ఈ అవకాశాన్ని స్వీకరించడానికి సిద్ధంగా ఉండండి. ఈ విధానంలో మీరు మీ పని వేళలను సునాయాసంగా నియంత్రించవచ్చు. ఇంటి సౌకర్యంలో పనిచేయడం ద్వారా మీరు కుటుంబంతో సమయం గడపగలరు. అలాగే మీ రోజు రోజుకు పనిని మేనేజ్ చేయడం సులభమవుతుంది. ఇది మీకు పనిచేయడానికి సంతోషంగా అనిపిస్తుంది మరియు ఇంటి నుండి వేళలను సర్దుబాటు చేసుకోవచ్చు. ఇది మీ జీవన శైలిని మెరుగుపరుస్తుంది. అంతేకాక ఇంటి నుండి పనిచేయడం వల్ల ప్రయాణ ఖర్చులు, సమయం తగ్గుతాయి. మీరు నేరుగా ఇళ్లలోనే పనిచేయడం వలన ఇన్సూరెన్స్ మరియు ఇతర ప్రయోజనాలపై మీ ఖర్చులు కూడా తగ్గుతాయి. ఈ విధానం మీకు మరింత నెట్ ఆదాయాన్ని అందిస్తుంది. అందువల్ల ఈ అవకాశాన్ని అప్లై చేసి మీ ఇంటి సౌకర్యంలోనే రోజుకు నాలుగు వేల రూపాయలు సంపాదించండి. తక్షణం అప్లై చేయండి మరియు మీ నూతన ఉద్యోగం ద్వారా ఆదాయాన్ని పెంచుకోండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.